అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to schemes sir channel. ఈరోజు మన Ap ప్రభుత్వం ఇల్లు లేకోకుండా ఉండే వాళ్ళందరికీ పెద్ద గుడ్ న్యూస్ చెప్పింది. అది ఏమిరా అంటే, గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం లేని వాళ్ళకి స్థలం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. Ap లో అందరికీ ఇల్లు అనే పథకం పేరుతో ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. అందులో ఏమిరా అంటే, గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు మహిళల పేరుతో ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. వీటిని ఏజెన్సీల ద్వారా నిర్మించాలని నిర్ణయం తీసుకుంది. అలాగే స్థలం లేదా ఇల్లు పొందిన వారికి 10 ఏళ్ల తర్వాత హక్కులు ఇవ్వనుంది. ఒక్కసారి మాత్రమే ఇంటి స్థలం పొందేందుకు అర్హులుగా చెప్పింది. అలాగే Aadhaar, రేషన్ కార్డు ఫ్లాట్గా అనుసంధానం చేసి 2 ఏళ్లలోపు ఇంటి నిర్మాణం పూర్తి చేసిస్తామని ప్రభుత్వం ఈ జీవోలో తెలిపింది. ఈ ఇంటి స్థలం కావాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలో, వాళ్ళ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలో తెలుసుకున్నాం. మొట్టమొదటిసారిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, Aadhaar కార్డు కలిగి ఉండాలి, Ap లో సొంత స్థలం ఇల్లు ఉండకూడదు, గతంలో ఎప్పుడు ఇంటి పట్టా పొంది ఉండకూడదు, భూమి 5 ఎకరాల లోపు మెట్ట భూమి, 2.5 ఎకరాల లోపు మాగాణి ఉండాలి. గతంలో కానీ మీరు స్థలం పొంది ఉంటే అది వద్దు అనుకుంటే వాటిని రద్దు చేసి మళ్ళీ ఇప్పుడు కూడా కొత్తగా అప్లై చేసుకునే దానికి అవకాశం అనేది కల్పిస్తారు. వీటిని విఆర్ఓ గారు ఆర్ఐతో ఎంక్వైరీ చేపిస్తారు. ఫైనల్గా కలెక్టర్లు గారు, తహసీల్దార్ గారు, కమిషనర్లు తుది జాబితా ప్రకటిస్తారు. ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలా, ఎక్కడ చేసుకోవాలా, వాటి అభ్యంతరాలు ఎక్కడ చెప్పాలా, విధి విధానాలు అయితే ఇంకా వదలలేదు. ఓన్లీ అర్హతలు మాత్రమే ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. త్వరలో ఇంటికి సంబంధించిన అప్లికేషన్ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి పైన చెప్పినవన్నీ మీరు రెడీగా పెట్టుకొని ఉండండి. కొన్ని ప్రదేశాల్లో ప్రజాప్రతినిధులు ముందుగానే మాన్యువల్గా అప్లికేషన్ ఫామ్లు తీసి పెట్టుకుంటున్నారు. మీ ఏరియాలో కూడా అలా అప్లికేషన్ ఫామ్లు తీసుకుంటున్నారేమో మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.